హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ కూడా స్వాగత సుమాంజలు పలుకుతూ, మరి నేటి ఈ కార్యక్రమం సేవాదల్ నేషనల్ స్థాయి జాయింట్ సెక్రటరీ అయినటువంటి బమ్మిడి గంగాధర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నుంచి పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గుత్తుల శ్రీనివాస్ గారు మరియు ఈ ప్రాంత ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సత్యారెడ్డి గారు, అలాగే చెల్లుబోయిన నాయుడు గారు, అలాగే జగన్ గారు, కేవీఎస్ సూర్యనారాయణ గారు, మన సుధాకర్ అన్న గారు, బాషా గారు, పరదేశి రమణ గారు, అలాగే ఉరుకూటి అచ్చిబాబు గారు, ఈశ్వరన్న ఉద్యమంలో, స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో ఒక పంద ఏంటి ఆ పంద అంటే, ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే ఈ దేశ స్వతంత్రం కోసం తన ప్రాణాలు అర్పించి పోరాటం చేసిందో, ఆ పోరాట ఫలితాల్లో ఒకటి సహాయ నిరాకరణ ఉద్యమం ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తే, అలాగే దండి ఉద్యమం. విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమాన్ని పురస్కరించుకొని ఈరోజు జెండా వందన కార్యక్రమం చేయడం జరిగింది. సేవాదల్ తరపు నుంచి దేశంలో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీ బమ్మిడి గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమ జెండా వందన స్వీకారం జరిగింది. అయితే ఈ క్విట్ ఇండియా ఉద్యమం భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఒక ముఖ్య భూమిక పోషించుకున్నటువంటి ఆ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గాంధీ మహాత్ముని పిలుపు మేరకు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోండి, క్విట్ ఇండియా అనే ఒక నినాదంతో స్వాతంత్ర ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఆ రోజు స్వతంత్ర పోరాటంలో స్వతంత్ర సాధనకు చేసినటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి క్విట్ ఇండియా ఉద్యమం అది కాంగ్రెస్ పార్టీ చేసింది దేశాన్ని స్వతంత్రం తెచ్చే భాగంలో. అందుకనే క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఒక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, దేశ నలుమూలలో చేసుకుంటుంది.
బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను తెగగొట్టి భారతమాతకు విముక్తి కలిగించడానికి ఆ రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఈరోజు ప్రారంభించి స్వతంత్రాన్ని దేశానికి తెచ్చారు. అలానే స్వతంత్రం వచ్చినాక ఈ దగాకోరు దగుల్బాజీ నరేంద్ర మోడీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక మంచి కార్యక్రమాలను, విశాఖ ఉక్కు లాంటి స్టీలు ప్లాంటును ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. ఆనాడు గాంధీ మహాత్ముడు ఉప్పు సత్యాగ్రహాన్ని చేపడితే ఆనాటి గాంధీ మహాత్ముడి అడుగు జాడల్లో మేము కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉక్కు సత్యాగ్రహం అనే ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా తీయటం జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమం కూడా మాకు స్ఫూర్తినిచ్చింది. ఆనాటి ఉద్యమాన్ని ఈరోజు క్విట్ మోడీగా కూడా చేయాలని కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ సేవాదల్ అలానే జాతీయ సేవాదల్ కార్యదర్శి గారికి, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల వారికి, మా తోటి కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్లకి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
1947లో మా భారతదేశాన్ని మీరు వదిలి పారిపోండి, లేకపోతే వెళ్ళిపోండి, మా దేశాన్ని మేమే పాలించుకుంటాం, మా దేశాన్ని మేమే అభివృద్ధి చేసుకుంటామని బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పిలుపునిస్తే లక్షలాది మంది ఆయన పిలుపు అందుకుని రోడ్ల మీదకి వచ్చి బ్రిటిష్ వారి పాలనను వ్యతిరేకించి సందర్భంగా ఈ క్విట్ ఇండియా ఉద్యమం మనం జరుపుకుంటున్నాం. మరి ఇదే రోజు మరి వందలాది మందిని, లక్షలాది మందిని జైల్లో పెడితే జైలు కూడా చాలకపోతే కొన్ని నిర్బంధమైన రహస్య ప్రదేశాల్లో తీసుకెళ్ళి ఎంతో బాధలు పెట్టి ఈ ఉద్యమాన్ని నీరుగార్చాలని ప్రయత్నం చేసిన బ్రిటిష్ వారిని తరిమి కొట్టే ప్రక్రియ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. మరి ముఖ్యంగా మరి పార్టీ పరంగా చూసుకుంటే ఇదే రోజున మరి సమైక్యాంధ్ర ఆ హక్కుల కోసం, విభజన హామీల్లోని అంశాలు నెరవేర్చడం కోసం మరి తిరుపతిలో మా కార్యకర్త రామకోటి ఇదే రోజున ఆత్మ బలిదానం చేసుకున్నాడు. అది కూడా ఈరోజు మా కార్యకర్తలందరికీ కూడా ఆ రామకోటి ఒక స్ఫూర్తిదాయకం. మరి ఆ స్ఫూర్తిదాయకంతో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా.